వామ్మో, ఇంత ప్రశాంతంగా పడుకుంది చూడండి. మాకు కూడా నిమ్మలంగా ఉంది. ఎందుకంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు తను చేసే అల్లరికి వామ్మో ఆ Energy Levels ఎక్కడి నుంచి వచ్చినారా అనిపిస్తుంది.
నవ్వుకుంటా.
అయ్యా.
అయ్యో మళ్ళీ పోయింది.
మళ్ళీ
ఇంకో బాల్ ఉంది.
ఆ, సరే
మెల్లగా వేయాలని చెప్పిన కదా.
ఆ, మెల్లగానే వేస్తాలే.
అది ఒకటి
ఏం చేద్దాం?
ఉమ్. అమ్మయ్యా.
నాకు పోయిందో చూసావా?
ఆ, ఓకే.
ఎవరు పెట్టారు?
ఏ ఇప్పుడు నేను సీరియస్గా ఉంటా,
ఏ
నవ్వుకుంటా ఆడాలా సీరియస్గా ఆడాలా?
సీరియస్గా ఆడాలి.
అబ్బా దెబ్బ తాకింది.
నేను ఎట్లా నవ్వుతున్నా? అట్లా
అలా నవ్వాలి.
అట్లా.
ఇట్లా నవ్వాలా? సీరియస్గా ఉండద్దా నేను? ఓకే ఓకే, సరే సరే, నీకోసం నేను నవ్వుతలే.
Very good. అబ్బా కొంచెం పెడితే.
Good morning. First నాన్న దగ్గరికి వచ్చింది.
నేను అలిగినా, నా దగ్గరికి రాలే నువ్వు ఫస్ట్.
నేను గుడ్ మార్నింగ్ చెప్పినా కదా, అందుకని రిప్లై ఇవ్వడానికి వచ్చింది. Manushi come here.
ఇదే మాటనే.
దానికి ఇష్టమైన ఆట. ఎక్కువ ఎవరి దగ్గరికి వెళ్తావు, నాన్న దగ్గరికి అమ్మ దగ్గరికా? మరి నేను షిప్ ఎక్కితే ఎవరి దగ్గరికి వెళ్తావు? ఇక్కడ ఇటు సైడ్ వచ్చి ఎవరిని ఎత్తుకుంటావు అమ్మ? కింద పడిపోతావా?
అందుకే అది పెట్టింది.
అమ్మని అటు ఇటు ఉరకమని చెప్పు, నువ్వు వచ్చే లోపు ఇట్లా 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 ఉరకమని చెప్పు.
లేవను, ఇద్దరం కలిసి చేసుకుంటాం.
I love you. దా, నేను ఇక్కడ తీసుకొచ్చిన కదా నా దగ్గరికి.
నాకు కార్లు వస్తున్నాయి నేను.
రన్నింగ్ చేస్తుందంటే నువ్వు నిల్చోవే, రన్నింగ్ చేస్తుందంటే
డబ్బులు ఇక్కడ ఉంటే దాన్ని తీసుకొని ఆడుతుంది.
నువ్వు నా దగ్గర ఉండాలి. లే అనేది కదా, లే అది రన్నింగ్ చేస్తా.
నా కాళ్ళు మంటలు మండుతున్నాయి. ఇగో ఇవన్నీ ఆయా.
మీ
యోగా ఏం చెప్పిండు?
దాన్ని కూడా చేయాలి, బలం వస్తుంది అని చెప్పింది.
హలో ఫ్రెండ్స్, నేను లవ్ ల్యాబ్ వల్ల అల్ఫా స్ట్రోలర్. ఇది పుట్టిన వాళ్ళ నుంచి వెళ్ళి thirty six months zero to thirty six months వాళ్ళు మాక్సిమం ఫిఫ్టీన్ కేజీ వాళ్ళు యూజ్ చేయొచ్చు. చాలా యూజర్ ఫ్రెండ్లీ. చూడండి మానుషి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో అల్ఫా స్ట్రోలర్లో రైడ్ని. ఈ ప్రోడక్ట్ ఇన్స్టాలేషన్ చాలా ఈజీ, మీ అందరికీ చూపిస్తాను. జస్ట్ టూ లాక్ రిట్రాక్ట్ బటన్ని మనం యూజ్ చేసి మొత్తం దీన్ని ఫోల్డింగ్ అన్ఫోల్డింగ్ చేయొచ్చు. ఎంత ఈజీగా చూసారు కదా. నాకు బాగా నచ్చింది ఏంటంటే అడ్జస్టబుల్ కెనపీ. ఇప్పుడు పాప పడుకుంది అనుకో, మొత్తం దాన్ని క్లోజ్ చేయొచ్చు, లేదంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. జిప్పు క్లోజ్ చేసామనుకో మనకి కవర్ అయిపోతుంది. ఒకవేళ నెట్టెడ్ టైప్లో చూడాలి అనుకున్నా ముందు నుంచి వెనకాల నుంచి చూసేటట్టు ఉంటుంది. ప్లస్ మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, పడుకునేటప్పుడు మొత్తం కిందికి, కూర్చునేటప్పుడు మీదికి, ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ పాప పడుకుంది మనకి మీది నుంచి ఇలా చూడాలి అనుకుంటే జిప్ ఓపెన్ చేస్తే మనకి వ్యూ మంచిగా కనిపిస్తుంది, ఆ గాలి కూడా మంచిగా ఆడుతుంది. సో వెనకాల నుంచి కూడా ఇలా మొత్తం ఓపెన్ చేయొచ్చు అనమాట. సో మీకు డిస్మాంట్లింగ్ ఒకవేళ వాష్ చేయాలనుకున్నప్పుడు కూడా ఇట్లా జిప్పునంతా ఓపెన్ చేసి మనం వాష్ చేసుకోవచ్చు. ఈ పుష్ హ్యాండిల్ని నైంటీ డిగ్రీస్ మనం తిప్పి ముందు నుంచి కూడా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. సో వెనకాల నుంచి ముందు నుంచి ఈ పుష్ హ్యాండిల్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఈ కింద ఏదైతే లెగ్ రెస్ట్ ఉందో దాన్ని కూడా మనకు నచ్చిన విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, front wheels three sixty degrees rotate అవుతాయి. సో ఈజీగా మనం ఆపరేట్ చేయొచ్చు. ఇంకా బ్రేక్ కావాలంటే బ్రేక్ ఫ్రంట్ వీల్కి, వెనకాల కూడా మనం బ్రేక్ చేయాలి అంటే ఇట్లా బ్రేక్ చేయొచ్చు. రిలీజ్ చేయాలనుకుంటే ఆపోజిట్ డైరెక్షన్లో అంటే అది రిలీజ్ అయిపోతుంది. ఇది డిటాచబుల్ హ్యాండ్ రైల్స్. పాపను కూర్చోబెట్టేటప్పుడు అది తీసి మనము పాపను కూర్చోబెట్టవచ్చు. సీట్ బెల్ట్ని యూస్ చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్. మీరు చూస్తున్నారు కదా, ఇంత ఈజీగా మనం సీట్ బెల్ట్ని యూస్ చేయొచ్చు. సెల్ ఫోన్స్ లాంటివి పెట్టుకోవాలనుకున్నా ఈజీగా ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు. కింద స్టోరేజ్ కోసం కూడా పాపకు సంబంధించినవి పెట్టుకోవడానికి కూడా ఇచ్చిందనమాట. ఫ్రంట్ వీల్ని ఈజీగా డిస్మాంటిల్ చేయొచ్చు, ఒక్క క్లిక్ తోటి మనకి అది ఇన్స్టాల్ అయిపోతుంది. ఇక వెనకాలది కూడా ఈజీగా మనం డిస్మాంటిల్ చేసుకొని ఫిక్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అంతా. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, మళ్ళీ వాష్ చేయాలంటే ఎట్లా అని చెప్పి. దీని అంతా మనం జిప్పు తోటి ఓపెన్ చేసేది మంచిగా వాష్ చేసుకొని మళ్ళీ ఫిట్ కూడా చేసుకోవచ్చు. లవ్ ల్యాబ్ వల్ల అల్ఫా స్ట్రోలర్ మీకు కావాలి అనుకుంటే ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, లవ్ ల్యాబ్ డాట్ కామ్లో అవైలబుల్ ఉన్నాయి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి. పొద్దున లేచి ఏం చెప్పాలి అని చెప్పిన మనిషి గుడ్ మార్నింగ్ నాన్న, గుడ్ మార్నింగ్ అమ్మ అని చెప్పాలని చెప్పిన. గుడ్ మార్నింగ్ చెప్పాలి, ఓకేనా?
ఆవుగా నిజంగా చెప్పి.
నేనేం చెప్పా?
ఎక్కడికి పోవాలి? ఇక్కడ వాటర్ వాటర్ ఉంది వామ్మో. నేను దింపాలా ఇక్కడ? దింపొద్దా? దింపితే నీ డ్రెస్ ఖరాబ్ అవుతుంది.
మళ్ళా నన్నేస్తా మమ్మీ. ఇదే కదా, ఇదే అంట.
ఎవరు బర్త్డే ఈవెంట్స్కి పిలిచినా మ్యాక్సిమం వెళ్తా, ఎందుకంటే పాప ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ర్యాబిట్ ఉంది. అమ్మో ఇది రియల్ డాగా? కదా చూడు, ఇదేమనదు, సేమ్ రియల్ డాగ్ లానే ఉంది. దాదా ఏమనదమ్మా,
బొమ్మ బొమ్మ అది.
రియల్ డాగ్ లాగానే ఉంది.
మా పాప దగ్గర ఉన్న బెస్ట్ పాయింట్ ఏంటంటే కొత్త వాళ్ళతో అయినా కానీ ఈజీగా మింగిల్ అయిపోయి మంచిగా అల్లరి చేసేస్తుంది. ఇక్కడ చాక్లెట్ ఫౌంటైను, టాటూస్ అవన్నీ చూసి ఫుల్ ఎక్సైటెడ్ అయిపోయింది. టాటూ కోసం వెయిట్ చేస్తుంది. నేను సినిమా కోసం కూడా ఇంత క్యూలో నిలబడలేదు. ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ నిల్చున్న తర్వాత వేయించుకుంది టాటూ. ఏ డిజైన్ వేయించుకుంటావు? యూనికార్నా? చెప్పు. సో బయట ఈవెంట్లో అందరు చెప్పుకునేది ఏంటి, ఫుడ్ ఎలా ఉందని చెప్పి. చాలా మంచిగా అనిపించింది ఆ బర్త్డే పార్టీలో ఫుడ్.
హెన్నరీ,
ఇక బయట అన్ని యానిమల్స్ బొమ్మలు ఉంటే అన్నిటికీ పట్టుకొని దీని పేరు ఇది ఇది అని చెప్పి మంచిగా నాకు అన్నీ తెలుసు అన్న లెవెల్లో అందరికీ చెప్పింది.
sheep, duck, rabbit,
అమ్మో, జస్ట్ మిస్ మనిషి. అది తీసుకొస్తా. తొందర రండి మేడం, తొందర తీయండి ఇట్లా.
ఓకే, ఇగో పో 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 మంచిది.
Very good morning. ఎవరు తెచ్చారు?
తల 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 ఉంచి తల ఉంచు, మొత్తం ఉంచు, మొత్తం.
మెల్లగా మెటో.
ఆ మాత్రం ఉండాలి లేదా?
అట్లా
ఇద్దరు టాటాయిస్ అక్కడి వరకు
తల లేపిన వానికి ఏమవుతుంది?
డుమ్ అంటది.
ఏమవుతుంది?
కొబ్బరి కొబ్బరికాయ అవుతుంది.
ఆహా, కొబ్బరికాయ ఏమవుతుంది? తల తగిలినప్పుడు ఏమవుతుంది చెప్పు.
ఇప్పుడు ఒక్కటే బాల్.
ఏయ్ ఒకటే బాల్, ఒకటే బాల్ వెళ్ళిపో.
నువ్వు కొబ్బరికాయ వలగొట్టుకుంది రేపు.
ఏయ్ ఏయ్
సరే
మెల్లగా కొబ్బరికాయ వలగలది. అమ్మో రామా.
మెల్లగారు మెల్లగారు.
మెల్ల
నల్లతే. అట్లనే అవ్వాలి. అరే కేకలు వేయద్దు, నో కేకలు.
గొంతు ఖరాబ్ అవుతుంది, వద్దు.
మెల్ల.
మనం ఉత్తగా ఆడుకుందాం. అయ్యే
లోపలికి పోతే
ఓ డేంజర్ అయింది.
అమ్మో.
చెయ్యి.
మళ్ళీ నిలబడింది కొత్త ఆట. జర చేయి పట్టుకో అమ్మ.
రామచంద్ర.
నేను పెద్ద మనిషిని కదా, నాకు చేత కాదు. ఆ. ఆ, ఎక్కడ ఉండాలి?
ఇక్కడ పట్టుకో నాన్న.
ఆ.
ఇక్కడ పట్టుకో.
ఆ.
ఎట్లా ఆడాలి?
అది పక్కకు పెట్టు,
ఈ- ఈ- ఈమె ఈ- ఈమె
ఇదేం గేమ్?
మధ్యలో పెట్టు.
ఈమె
ఆ.
చూస్తుందా అట్లా?
రోజు పండవ.
ఉమ్, తిరుగుదామా?
చూస్తుంది అట్లా?
ఆ.
ఓహో, రౌండ్ రౌండ్, రింగ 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 రోజెస్. పాడు.
Ring ring roses, pocket pocket roses,
um.
అస్స ఉస్స డౌన్.
పుష్ప.
దా. అమ్మా, అయ్యో.
లే లే లేమ్మను తాత, లేమ్మను.
ఉమ్.
పండవ.
అట్ట
ఆ.
అటు తిరగాల. ఓకే.
ఉమ్.
ఇప్పుడు
నేను కూడానా?
ఆ, పట్టు.
రెడీ.
అమ్మో అమ్మో, నాకు నడవత్తలేదే, నువ్వే ఫస్ట్.
మనిషి
ఏ మనిషి బాస్, మళ్ళీ మళ్ళీ రిటర్న్.
నీతో పెట్టుకోవాలంటే మేము ఓడిపోతాం.
రా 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 రా.
ఇదేం గేమ్? అంబాడుడా? అరే అరే, మనిషి పోతుంది. మనిషి.
ఈ తోటి ఈ తోటి పోటీ పెట్టుకుంటే అలా నేను మీ నానమ్మకి మీకు అప్పచెప్తా.
నానమ్మ ఫస్ట్ ఇప్పుడు. నానమ్మ ఫస్ట్.
ఇల్లంతా ఇట్లా బాగుతావు, ఎక్సర్సైజ్ అవుతుందా?
చాలు ఇక. ఓకే.
ఇంకా ఇంకా ఇంకా.
చాలమ్మ,
ఇది అన్ని కొత్త కొత్త ఆడుతున్నాయి.
చాలు. మీ అందరికి కూడా ఎన్నో బెస్ట్ మెమరీస్ ఉంటాయి కదా మీ గ్రాండ్ పేరెంట్స్ తోటి, అవి కాస్త కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారా? మా మానుషమ్మ Energy Levels ఎలా అనిపించాయి? Please like, share and subscribe to our channel Raj Advithi.